అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం యాభై ఏడవ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. గంట తర్వాత నిరాశగా బయటకొచ్చిన వేద్ కార్ని యూటర్న్ తీసుకొని రోడ్డు మీద చూసుకుంటూ ఎయిర్పోర్ట్లో వెతికి ఇమిగ్రేషన్లో తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ప్యాసింజర్స్లో శుభ ఆ రోజు ట్రావెల్ చేయలేదని కనుక్కుంటాడు. అప్పటికే ఈవినింగ్ అయి చీకటి పడుతుంటే అక్కడ నుండి కార్ని వాయువేగంతో పోనిస్తూ తెలిసిన అన్ని చోట్ల ఆమె కోసం పిచ్చివాడిలా వెతుకుతాడు వేద్. పప్పి ఎక్కడున్నావే అని బాధగా అనుకుని హైవే దాటిన కార్ని ఒక చోట ఆపి సిగరెట్ వెలిగించి కార్ బ్యానెట్కు ఆనుకొని ప్రశాంతంగా ఉండటానికే ప్రయత్నం చేస్తూ కళ్ళు మూసుకుంటాడు వివేక్ మెదిలి. వాడి మీదే అనుమానం రావటంతో సత్యకు కాల్ చేసి వివేక్ నెంబర్ ఎక్కడ లొకేట్ అయిందో తెలుసుకోమని అంటాడు. ఇరవై నిమిషాలకి కాల్ చేసిన సత్య ముంబై సిటీ అవుట్స్కట్స్లో ఉందని చెప్తే టక్కున కారెక్కి స్టీరింగ్ తనకిష్టం వచ్చినట్లుగా తిప్పుతాడు వేద్. ముంబై సిటీకు దూరంగా ఒక పాత హౌస్లో శుభ మీదకొస్తుంటాడు వివేక్. భయపడుతూ వణికిపోతున్న శుభ వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటే కొడుకుని లాగేసి కిరాయికి తెచ్చుకున్న మనుషులకు ఇచ్చిన వివేక్ శుభ ముందుకి వంగి ఆమె మొహంలోకి మొహం పెట్టి చూస్తూ జుట్టు పట్టుకుంటాడు. అమ్మా అని నొప్పికి ఏడుస్తుంది శుభ. ఏంటే ఇక్కడికి వచ్చి నువ్వు దాక్కుంటే నేను వదిలేస్తానని ఎలా అనుకున్నావే? నాతో పెళ్ళికి రెడీ అయ్యి కాలేజ్ రోజుల్లో వాడితో ప్రేమాయణం నడిపి వాడితో బాగా ఎంజాయ్ చేసి కడుపు తెచ్చుకొని నన్ను వెర్రినా కొడుకుని చేసి ఇక్కడికొచ్చి మళ్ళీ వాడితోనే కులుకుతున్నావా? మొదట్లో ఉన్న దానికంటే వేద్ కేరింగ్ వల్ల కొంచెం కండతేలి కనిపిస్తున్న శుభను కామంతో చూస్తూ టూర్లు బాగా ఎంజాయ్ చేస్తూ వాడి తిండి కూడా బాగా వంట పట్టినట్టుంది అని వెకిలిగా నవ్వుతాడు వివేక్. జుట్టు కుదుల నుండి భయంకరమైన నొప్పి తెలుస్తున్నా ఆమె చూపు దేవు మీదే ఉంది. కన్న పేగు కొడుక్కి ఏమవుతుందో అని ఆరాట పడుతుంది. నీకు దండం పెడతాను, నా కొడుకును వదిలేయని శుభ చేతులు దోడిస్తే ఈడ్చిపెట్టి ఆమె చెంప మీద బలంగా కసితో కొడతాడు వివేక్. పెదవి చిట్లి రక్తం బయటకొచ్చి తలంతా దిమ్మెత్తిపోతూ ఉంటే నొప్పికి కళ్ళు బైర్లు కమ్ముతాయి శుభకు. నిన్నిప్పుడే ఇక్కడే సొంతం చేసుకుని వాడిని దెబ్బ కొడతాను. నిన్ను దక్కించుకుంటే వాడి మీద నేను గెలిచినట్టే. నిన్ను దక్కించుకోవాలంటే నాకున్న అస్త్రం నీ కొడుకు, అదే వాడితో పడుకుని కన్నావు కదా వీడు అంటూ భయంతో ఎప్పుడో స్పృహ కోల్పోయిన దేవుని ఎత్తుకొని కసితో నవ్వుతూ అంటాడు వివేక్. అప్పటి వరకు భయపడిన శుభ కొడుకుని వాడి చేతిలో చూసి ఆగని కన్నీటితో నా కొడుకుని ఏమైనా చేస్తే వేద్ నిన్ను వదలడురా అని అంటుంది. ఆమె బుగ్గలు ఒత్తి పట్టుకుని ఏంటే రా అని అంటున్నావు, నేనెవరినో అని అడుగుతాడు వివేక్. కుక్కవి, ఆస్తి కోసం నా మీద కోరికతో చస్తున్న కామ కుక్కవి. అవునే, ఈ కోరిక ఇప్పటిది కాదు, నువ్వు వయసుకొచ్చినప్పటి నుంచి నాలో రగులుతున్న పిచ్చి. నిన్ను దక్కించుకునే రోజు కోసం ఎంతలా నీ అబ్బ దగ్గర మంచి అని ముసుగు వేసుకుని ఎదురుచూశానో నీకేం తెలుసే? నీకొక విషయం తెలుసా? నీ అబ్బకి నీ మీద లేనిపోని అబద్ధాలు చెప్పి నీ మీద ద్వేషం పెంచేలా చేసింది నేనే. నీ కోసం చంపడానికి కూడా రెడీ అయ్యాను. ఇప్పుడు అవకాశం వచ్చింది, అస్సలు వదులుకోను క్రూరంగా నవ్వుతూ ఆమె మీదకొస్తున్న వాణ్ణి ఆపలేని నిస్సహాయత ఆమెది. మరోవైపు కర్కశంగా కొడుకుని ఏం చేస్తారో అన్న భయం. కొడుకు గొంతు మీద వివేక్ తొత్తు అయిన వాడొకడు కత్తి పెడితే ఆమె ప్రాణం విలవిల్లాడిపోతోంది. ప్లీజ్ మావయ్య, నీకు దండం పెడతాను, దేవ్ని ఏం చెయ్యకు అని అంటూ కొడుకు వైపు దీనంగా చూస్తూ వేడుకుంటుంది శుభ. ఏంటే కొడుకు పీక మీద కత్తి పెట్టగానే కన్న పాశం తన్నుకుని వచ్చిందా అంటూ జేబులో నుండి పసుపు తాడు తీస్తాడు వివేక్. చూడు, నిన్ను సొంతం చేసుకున్నాక నువ్వే దీన్ని కట్టమని అడుగుతావు, దీనికంతా పవర్ ఉంది మరి బంగారం అని పక్కన పెట్టి మృగంలా ఆమె మీద పడతాడు. వేద్ని తప్ప వేరే వాడి నీడను కూడా భరించలేని శుభన ఒక బిడ్డకు తల్లైనా తనని కామ కోరికతో పిచ్చితో సొంతం చేసుకోవాలని చూస్తున్న వివేక్ను నెట్టడానికి అన్ని ప్రయత్నాలు చేస్తోంది శుభ. సరిగ్గా గంట తర్వాత అప్పటికే రాత్రి పది గంటలయ్యి వర్షం ఎడతెరిపి లేకుండా పడుతోంది. చుట్టూ చెట్లు, ఘాట్ రోడ్ మీద వేగంగా వెళ్తున్న వేద్ కారుకు రెండు అడుగుల దూరంలో నిండా తడిచిన శుభ కొడుకుని గుండెలకు హత్తుకుని చీకట్లో నీరసంగా ఆయాసపడుతూ వస్తుంటే కార్ లైట్స్కు ఆమెను గుర్తుపడతాడు వేద్. వెనక్కి వెనక్కి చూస్తూ భయంతో గుండె ఆగిపోయేలా ఉన్న ఆమె ఆ కార్ చూసి చిన్న ఆశ కలగడంతో వస్తున్నది ఎవరిని కూడా చూడకుండా కార్కి అడ్డంగా వెళ్ళి రోడ్ మీద మోకాళ్ళ మీద పడిపోయి చేతులు జోడిస్తుంది శుభ. శుభని కొడుకుని చూసి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లుగా అనిపించడంతో ముందే కార్ బ్రేక్ వేసిన వేద్ ఫాస్ట్గా కార్ దిగి ఆమె ముందుకు వస్తాడు. కళ్ళు మూసుకొని ఏడుస్తున్న ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చొని పప్పి అని ఆర్తిగా పిలుస్తాడు. ఆ చిన్న మాటకే ఆమెలో కొండంత ధైర్యం చేరితే ఏడవడం ఆపి తలెత్తి వేద్ వైపు చూసి ప్ర ప్రయు అని ఆర్తిగా అంటూ గట్టిగా పిల్లాడితో సహా వేద్ను హత్తుకుంటుంది శుభ. వేద్ తనని చేరుకునే క్షణం కోసమే ఎంతలా ఎదురు చూస్తోందో ఆమెకు మాత్రమే తెలుసు. కొడుకు ప్రాణం తీయాలని చూస్తుంటే వేద్ని కొన్ని వేలసార్లు తలుచుకుంది. ఏడవకే, ఏమీ కాదంటున్న వేద్ వెనుక కసిగా ఆమెను పగతో వేద్ను చూస్తూ వస్తున్న వివేక్ను అరుణవర్ణం దాల్చిన కళ్ళతో చూస్తాడు. పైకి లేచి శుభను లేపి తను వేసుకున్న జాకెట్ ఆమె కప్పి చెంపల మీద పడిన వేళ్ల ముద్రలను బొటన వేలుతో నిమురుతూ కొట్టాడవాడు నిన్ను అని అడుగుతాడు కోపంగా ఏడుస్తూ. అని అంటూ తలని కిందకి దించితే గడ్డం పట్టుకుని పైకెత్తి ఆమె కళ్ళలోకి చూస్తూ, ఈ రోజుతో నీకు నాకు మధ్య ఉన్న ఈ చెత్తని క్లియర్ చేస్తాను. లైఫ్లో ఏ బాస్టర్డ్కు భయపడకుండా చేస్తాను. నన్నే చూస్తున్నని అంటాడు స్థిరంగా. స్పృహ లేకుండా ఉన్న కొడుకుని చూసి రక్తం మరుగుతుంటే వీణ్ణి కొట్టింది ఎవరని శుభను సీరియస్గా చూస్తూ అడుగుతాడు వివేక్. మనుషుల్లో దున్నపోతులా ఉన్న ఒకడి వైపు వేలు పెట్టి చూపిస్తుంది శుభ. వాణ్ణి చూసిన వెంటనే టెంపర్ మీటర్ దాటడంతో కోపంగా వెళ్ళి వాడి గుండెల మీద గట్టిగా తంతాడు వేద్. ఐదు అడుగుల దూరంలో వాడెళ్ళి పడితే చుట్టూన్న కిరాయి రౌడీలని మక్కలు విరగ్గొట్టడానికి ఐదు నిమిషాలు కూడా పట్టదు వేద్కి. ఆ పడిన వాడి గొంతు మీద కాలేసి తొక్కి వాడి రెండు చేతులని దేనికి పనికిరాకుండా చేస్తాడు వేద్. అందరి వెనుకనున్న వివేక్ కత్తితో వేద్ మీదకొస్తాడు. కత్తి పట్టుకున్న చేతిని అలాగే పట్టుకుని వెనక్కి విరుస్తూ, నీకు ముందే చెప్పాను బ్రతుకు మీద ఆశ ఉంటే లైఫ్లో శుభ వైపు రాకని, అయినా వచ్చావు. ఈ మూమెంట్ కోసమే వెయిట్ చేస్తున్నాను. నీ ప్రాణం పోయేది నా చేతుల్లోనే. How dare you, నా పిల్లనే కొడతావు. దాన్ని కొట్టినా తిట్టినా ముద్దాడినా చివరికి దాని ప్రాణం పోవాలన్నా కూడా అన్నీ నేనే రీజన్ అవ్వాలి బే అని అంటూ నొప్పికి వాడు పెడుతున్న ఆర్తనాదాలు అతని చెవులకి వినసొంపుగా ఉంటే వింటూ సైడ్ స్మైల్ ఇస్తాడు వేద్. కాలితో వాడి గుండెల మీద తన్నగానే కింద పడ్డ వివేక్ నొప్పిని సైతం లెక్క చేయకుండా నవ్వుతూ, నాకు తెలుసు దానికోసం నువ్వు వస్తావని, దానికి నీ కళ్ళ ముందే తాళి కట్టి నా వెంట ఈడ్చుకొని తీసుకెళ్తానని వేద్ మీదకి తలపడతాడు వివేక్. దమ్ముంటే నువ్వు మగ పుట్టక పుట్టుంటే దాన్ని చిటికెన వేలుకు టచ్ చేసినా చాలు, నేనే నీకు దాన్ని ఇచ్చేస్తానని వాడి రెండో చేయి కూడా విరిచేస్తాడు వేద్. కళ్ళు తిరుగుతున్న కార్ బ్యానెట్ సాయంతో నిలబడిన కొన్ని సంవత్సరాలు వాడితో బాధలు పడి నరకం చూసి క్షణక్షణం భయంతో చచ్చిన శుభ ఇప్పుడు వివేక్ పతనాన్ని చూస్తోంది కోపం నిండిన కళ్ళతో. ఆ క్షణం ఆమెకు వేద్ ప్రళయాన్ని సృష్టించే రుద్రుడిలా కనిపిస్తే ఆమె వెన్నులో వణుకు పుడుతోంది. ఆమె ఫీలింగ్ అర్థం చేసుకొని చూస్తున్న వేద్ కళ్ళు చింతనిప్పుల్లా ఉంటే వివేక్ కాలిని షూ పాదంతో నొక్కేస్తే చర్మం కమిలిపోయి నరకం కనిపిస్తుంది వివేక్కు. రెండు కాళ్ళు రెండు నిమిషాల్లో విరిచేస్తే వాడి అరుపులకు శుభ తను పడిన బాధంతా క్షణాల్లో మర్చిపోతుంది. ముక్కు మీద ఆగకుండా రెండు పంచులిస్తే బోన్తో సహా ముక్కు పగిలి మూతి పగిలి రెండు పళ్ళు ఊడిపోతాయి. వాడు అరిచిన అరుపులకి కొడుకు స్పృహలోకి వచ్చిన దేవ్ తండ్రి చూసి ఏడుస్తూ డాడీ అని అంటూ శుభ నుండి కిందకి దిగి ముందుకు వెళ్తాడు. వేద్కు పది అడుగుల దూరంలో ఉన్న దేవ్ పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటే కొడుకు పిలుపుకి తండ్రి హృదయం కరిగిపోయి కింద పడున్న వివేక్ని కూడా చూడకుండా తన వైపుకి తిరుగుతాడు. కొడుకు కోసం వెనకే వెళ్తున్న శుభ మీద వివేక్ కన్ను పడితే పక్కనే పడున్న ఇనుప రాడ్ తీసుకొని క్షణం కూడా లేట్ చేయకుండా కన్నతండ్రి ప్రేమకు కట్టుబడి ఒక క్షణం పాటు ఏమరపాటుగా ఉన్న వేద్ని చూసి శుభ తల మీద గట్టిగా కొడతాడు. ఆ అని గట్టిగా ఊపిరి తీసుకొని శుభ నేల కొరిగితే మమ్మా అని ఎదురుగా పడిన తల్లిని చూసి అరిస్తే శుభ అని వేద్ అరిచిన అరుపు ఆ నిశీధిలో ప్రతిధ్వనిస్తుంది. ఆహా అని వెకిలా నవ్వుతూ, నాకు దక్కంది నీకు కూడా దక్కకూడదురా, నాకు తెలుసు నన్ను నువ్వు చంపేస్తావని, నా పగ తీరిందని నవ్వుతూ ఉంటే వాడు అటాక్ చేయాలని తెచ్చిన కత్తితో వాడి గొంతులోకే పొడిచి కాలితో ఇంకా లోపలికి దిగేలా అదుముతాడు వేద్ కోపంగా. రక్తం మడుగులో వాడు గిలగిలా కొట్టుకుంటూ ప్రాణం విడుస్తాడు వివేక్. తల నుండి ఆగకుండా కారుతున్న ఆ రక్తం మడుగు కడితే కన్నీటితో కిందకు జారిపోయిన శుభ దగ్గరికి చేరుకొని మోకాళ్ళ మీద కూర్చొని తనని ఒళ్ళోకి తీసుకొని puppy puppy don't close your eyes అని కన్నీటితో అంటాడు వేద్. ఏడవకు ప్రయు, నీ చేతిలో నా ప్రాణం పోవడం కూడా నాకు వరం అని అంటూ మమ్మ మమ్మ అని శుభ చెంప తడుతూ ఏడుస్తున్న దేవ్ చేతిని ముద్దాడి ఆ చేతిని వేద్ చేతుల్లో పెట్టి ఇప్పుడు ఏ భయం లేదని కళ్ళు మూస్తుంది. శుభ అని గట్టిగా అరుస్తాడు వేద్. అతని కన్నీళ్లు అతని చొక్కాను తడిపేస్తే ఆమె రక్తం అతని చేతులను తడుపుతుంది. బ్యాక్ సీట్లో శుభనుంచుకొని ఫ్రంట్ సీట్లో మమ్మ మమ్మ అని ఏడుస్తున్న కొడుకుని సముదాయిస్తూ కన్నీళ్ల కారణంగా మసకబారుతున్న కళ్ళని బలవంతంగా తెరిచి కార్ని హాస్పిటల్కు ఆగమేఘాల మీద పోనిస్తాడు. హాస్పిటల్కు చేరుకోగానే శుభ పరిస్థితి చూసిన డాక్టర్స్ ఆపరేషన్ థియేటర్కు తరలిస్తారు. వెయిటింగ్ హాల్లో కొడుకుని ఎత్తుకొని ఏడుస్తున్న దేవును గుండెలకు హత్తుకొని మమ్మకు ఏం అవ్వదు బంగారం, త్వరగా పంపించేస్తారు, మన ఇంటికి తీసుకెళ్ళిపోదాం సరేనా అని వేద్ అంటాడు. కొడుక్కి ధైర్యం చెప్తూ లోపల ఎంతగా భయపడుతున్నాడో తనకే తెలుసు. ఎంత పెయిన్ అనుభవిస్తున్నాడో అతని కళ్ళని చూస్తేనే అర్థమవుతుంది. నిమిషాలు గంటలుగా మారిపోతున్నాయి. తమే హాస్పిటల్ కాబట్టి డాక్టర్స్ చురుగ్గా పనిచేస్తూ చాలా కష్టపడుతున్నారు ఆమెను బ్రతికించడానికి. అర్ధరాత్రి పదకొండు అవుతోంది. వేద్ షర్ట్ అంతా బ్లడ్ అంటుకుంది. మరోవైపు కాసేపు తండ్రి స్వాంతనలో మరిచిన తిరిగి మమ్మా కావాలని ఏడుపు ఆపకుండా పెడుతూనే ఉన్నాడు ఆ పసివాడు. అర్ధగంటకు దేవుని అతి కష్టమే తినిపించి పక్కనే ఉన్న రూమ్లో పడుకోబెడతాడు వేద్. పిచ్చి పడుతున్న ఫీలింగ్కు వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న వేద్ భుజం మీద పడిన చేతికి కళ్ళు తెరుస్తాడు. సత్య అని వేద్ అంటే ఎవరి దగ్గర బయటపడని తను సత్య ముందు శుభ కోసం పడుతున్న ఆరాటం, టెన్షన్, భయం స్పష్టంగా వేద్ మొహంలో కనిపిస్తూ ఉంటే వేద్ను గట్టిగా హగ్ చేసుకొని తనకేమీ కాదు, she will be all right, ఇలా ఉండకురా, నిన్ను చూడలేమిలా అని అంటూ సత్య కన్నీటిని తుడుచుకుని దేవ్ ఎక్కడని అడుగుతాడు. పక్కనే ఉన్న ఎక్స్ట్రా బెడ్ ఉన్న రూమ్లో పడుకున్న దేవుని చూపిస్తాడు వేద్. సరిగ్గా మరో గంటకు బయటకు వచ్చిన డాక్టర్స్ను కలిసేందుకు వేద్ ముందుకు వెళ్తే how is she అని అడుగుతాడు గంభీరమైన స్వరంతో. సార్, బ్లడ్ చాలా వరకు పోయింది, బ్రెయిన్ దగ్గర ఒక బ్లడ్ క్లాట్ ఫైండ్ చేశాం, ఆపరేషన్ చేయాలి. Then do it quick, నా మొహం ఎందుకు చూస్తున్నారు మీరు అని వేద్ అరుస్తాడు. షూర్ సార్, బట్ కొంచెం రిస్కీ ప్రాసెస్. మీరు ఇంకొక విషయం కూడా చెప్పాలి, ఆపరేషన్ సక్సెస్ అయ్యాక ఆవిడకి స్పృహ ఎప్పుడు వస్తుందో ఎగ్జాక్ట్గా చెప్పడం కష్టం. మీరు ఓకే అంటే ఇప్పుడే ఆపరేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని అంటారు డాక్టర్స్. కళ్ళు మూసుకొని రెండు నిమిషాలు ఆలోచించి వేద్ మనసులోని మాట చదివినట్టుగా do it అని అంటాడు సత్య. పన్నెండు గంటలకు మొదలైన ఆపరేషన్ రెండు అవుతున్నా కూడా జరుగుతూ ఉంటే ఆపరేషన్ డోర్ తెరుచుకోదు. ఆ మూడు గంటలు మూడు యుగాలుగా గడుపుతాడు వేద్. విషయం హాస్పిటల్ DO ద్వారా తెలుసుకున్న వాసుదేవ్ గారు భార్యతో సహా ముంబైకు రెడీగా ఉన్న ప్రైవేట్ చాపర్ ద్వారా చేరుకుంటారు. హాస్పిటల్లో చైర్లో సర్వం పోగొట్టుకున్నట్లుగా కూర్చున్న కొడుకును చూసిన వాసుదేవ్ సుచిత్ర వేద్ అని అంటూ అతనికి పరుగున వెళ్ళి ఏడుస్తూ ఏం జరిగింది నాన్న అని ఏడుస్తూ అడుగుతుంది సుచిత్ర. అప్పటి వరకు గంభీరంగా ఉన్న వేద్ తల్లిని చూడగానే మరో దేవులా మారిపోయి మామ్ అంటూ మౌనంగా ఏడుస్తూ తల్లిని హత్తుకుంటాడు వేద్. శుభన అక్కడున్నది తెలియని వాసుదేవ్ గారు కొడుకు ఆ అమ్మాయి కోసం ఎంతలా పిచ్చివాడయ్యాడో మారిన అతని రూపమే చెప్తూ ఉంటే కొడుకు భుజం మీద చెయ్యేసి కామ్ డౌన్ my son అని Satya I need to talk with you అని సత్యని పక్కకు తీసుకెళ్లి ఏం జరిగిందని అడుగుతారు గంభీరంగా. సత్య చెప్పింది మొత్తం విన్న సత్య చెంప చెల్లుమనిపిస్తారు వాసుదేవ్. సత్య ఏ రియాక్షన్ లేకుండా చూస్తుంటే ఆ అమ్మాయి పరిస్థితికి నీ ఫ్రెండే కారణమని నీకు అనిపించట్లేదా సత్య? ఆ అమ్మాయిని తీసుకొని వస్తానని చెప్పిన వాడు అలా ఒంటరిగా వదిలేస్తాడా? ఎక్కడ ఉంది తనని నేను చూడాలని వాసుదేవ్ గారు అడిగితే ఆపరేషన్ జరుగుతోంది అంకుల్ అని అంటారు సత్య. తల్లి చెంత కాస్త స్వాంతన పొందిన వేద్ మామ్ తనకేం కాదు కదా అని భయంగా అడుగుతాడు. మొదటిసారి కొడుకు కళ్ళల్లో భయం. వాసుదేవ్ గారు అక్కడికి వచ్చి నేను డాక్టర్స్తో మాట్లాడతాను, ఇక్కడ కాకపోతే వరల్డ్లోనే బెస్ట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ చేయిద్దాం, వేద్ you don't worry అని చెప్తారు. కొడుకు చెంప నిమిరి ఎక్కడ్రా నా మనవడు, వాణ్ణి చూడాలని అడుగుతుంది సుచిత్ర. లేచి పక్కనే ఉన్న డోర్ ఓపెన్ చేస్తాడు వేద్. బెడ్ మీద ఒక సైడ్కు తిరిగి పడుకునున్న దేవుని చూసి వాసుదేవ్ గారి కళ్ళు చెమ్మగిల్లుతాయి. సుచిత్ర కన్నీటితో మనవణ్ణి చూస్తూ ముందుకు నడిచి పడుకున్న దేవ్ తల నిమిరి నుదుటిన ముద్దు పెట్టుకుంటే ఆమె కన్నీరు దేవ్ చెంపలను తాకడంతో మెలకు వస్తుంది దేవ్కి. తన చిట్టి కళ్ళు తెరిచి సుచిత్రనే తేరిపార చూస్తాడు దేవ్. లోపలికి అప్పుడే వచ్చిన తండ్రిని చూసి డాడీ who అని అడుగుతాడు కళ్ళు రుద్దుకుంటూ. Your granny means my mom and he's my dad, your grandpa. Really అని కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంగా అడుగుతాడు దేవ్. And he's your మామ. I know him daddy, ఆ రోజు మాల్లో చూశాను కదా. ఆర్తిగా చూస్తున్న సుచిత్రను చూసి హాయ్ గ్రానీ అని అంటాడు దేవ్. టక్కున దేవ్ని హత్తుకొని నో గ్రానీ, నానమ్మ అని పిలవరా. ఓకే నానమ్మ అని దేవ్ అంటే సుచిత్ర మనసు రివ్వున ఎగిసే సంద్రమవుతుంది. ఆమెను హత్తుకున్న దేవ్ ముఖమంతా ముద్దులు పెడుతూ ఉంటే దేవ్ బుగ్గలు ఎర్రగా కందిపోతే దేవ్ కూడా సుచిత్ర బుగ్గలు కిస్ పెడతాడు. కొడుకు నోట్లో నుండి ఊడిపడిన మనవడిని చూసిన వాసుదేవ్ గారు నాకు లేదా కిస్ అని అడిగితే షూర్ తాతయ్య, మీరు నన్ను దగ్గర తీసుకుంటే పెడతానని దేవ్ అంటాడు. వాడి ముద్దు ముద్దు మాటలకు పాలమీగడ లాంటి రూపానికి దాసోహం అవుతారు అందరూ కూడా. ఎత్తుకొని నా వారసుడుని వాసుదేవ్ గారంటే వాసుదేవ్ గారికి కూడా కిస్ ఇచ్చి అయ్యో తాతయ్య ఎందుకు ఏడుస్తున్నావని స్పెట్స్ తీసి వాడి చిట్టి చేతులతో కన్నీళ్ళు తుడుస్తాడు వేద్. అవి కన్నీళ్ళు కాదు నాన్న, నిన్ను చూసినందుకు హ్యాపీ టియర్స్ అని వేద్ అంటే మీ అందరూ ఇన్ని రోజులు ఎక్కడున్నారు, నా దగ్గరికి ఎందుకు రాలేదు అని వాడి మనసులో ఉన్న డౌట్ని బయట పెడతాడు. కథ ఇంకా ఉంది. మరి శుభ పరిస్థితి క్రిటికల్గా ఉంది. శుభ బ్రతుకుతుందంటారా? వేద్ శుభాల జీవితంలో మళ్ళీ ఎలాంటి చెడు సంఘటన జరగదు కదా? మరోపక్క వాసుదేవ్ గారికి వేద్ ఇస్తానన్న గిఫ్ట్ ఏమై ఉంటుంది? గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.